ఓం నమో వెంకటేశాయ నమః. నేను ఇప్పుడు మీకు తిరుమల యాత్ర గురించి చూపించబోతున్నాను. అలాగే మీకు సిద్ధి వినాయకుని మందిరం కొండకు వెళ్ళు దారిలో ప్రారంభంలోనే ఉంటుంది. చాలామందికి తెలియదు. చూడండి మిత్రులారా, ఎంత చూడముచ్చటగా తిరుమల కొండలు, తిరుమల దారులు, తిరుమలకు వెళ్ళే దారులు ఎంత ప్రకృతి సౌందర్యవంతంగా ఉన్నాయో. అందుకే తిరుమలకు ఎన్నిసార్లు వచ్చినా మళ్ళీ మళ్ళీ రావాలని అనిపిస్తుంది. ఇప్పుడు మనం తిరుమల వరసిద్ధి వినాయకుని మందిరం దగ్గర చూసాం. ఎంత బాగున్నాయి చూడండి తిరుమలకు వెళ్ళే దారులు. ప్రకృతి సౌందర్యవంతంగా ఎంతో చూడముచ్చటగా చల్లటి వాతావరణం. అందుకే భక్తులు తిరుమలకు తండోపతండాలుగా రావటం జరుగుతుంది. ఇక్కడ జంతువులు ఎంతో స్వేచ్ఛగా తిరుగుతుంటాయి ఈ తిరుమలలోని అడవులలో. అందుకే అక్కడక్కడ బోర్డులు కూడా వేశారు. చాలా చూడముచ్చటగా ఉంటాయి. ఇది మనము అలిపిరి నుండి కొండపైకి వెళ్ళే దారి. ఇది రోడ్డు మార్గాన కొండపైకి వెళ్ళాలంటే మనం నడకదారిలో అయితే శ్రీవారి మెట్టు గుండా కూడా వెళ్ళవచ్చు. అలాగే అలిపిరి నుండి కూడా నడకదారి ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్తుంది రోడ్డు ద్వారా, రోడ్డు గుండా వెళ్తున్నాం బైక్ పై నుండి. కొండపైకి వెళ్ళాలంటే బైక్ నుంచి కూడా వెళ్ళొచ్చు. అలాగే ప్రభుత్వం కల్పించిన బస్సు ద్వారా కూడా వెళ్ళొచ్చు. 4 వీలర్స్, 2 వీలర్స్ ద్వారా వెళ్ళొచ్చు. మేము దారిలో సైడ్ కాపుకున్నాం బండి. చూడండి ఎంత పచ్చటి చెట్లు, ఎంత సౌందర్యవంతంగా ఉన్నాయో. ఇవి చూస్తుంటేనే మనకు కడుపు నిండిపోతుంది. అంత చూడముచ్చటగా, అంత చల్లగా ఉంటుంది అక్కడ వాతావరణం. తిరుమల గిరులు చాలా చూడముచ్చటగా ఉంటాయి. చూడండి, మనము తిరుమల యాత్ర చేయాలనుకుంటే ఈ విధంగా ఉంటుంది తిరుమలకు వెళ్ళే దారి. చాలామంది భక్తులు రాలేకపోవచ్చు. ఈ వీడియో ద్వారా వారికి తిరుమలకు వెళ్ళే దారి గురించి చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది.
మొత్తానికి మనం తిరుమల కొండపైకి చేరుకున్నాం. ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రీ అయ్యాం. తిరుమల ఇవన్నీ మాడవీధులు అంటారు. తిరుమల మాడవీధులు పైన తిరుమల కొండ పైన ఇది తిరుమల మాడవీధులు. ఇక్కడ మనము ఇక్కడ చూడండి, ఇక్కడ స్వామివారిని ఊరేగింపు చేస్తున్నారు. ఇది తిరుమల మాడవీధులు అంటారు. మాడవీధులలో ఈ విధంగా స్వామివారి ఊరేగింపు ప్రతి పౌర్ణమి రోజు కానీ ఈ విధంగా చేస్తూ ఉంటారు. చాలామంది భక్తులు రావడం జరుగుతుంది. ఎంతో చూడముచ్చటగా చాలా అద్భుతంగా ఉంటుంది. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగా ఉంటుంది. తిరుమల అనేది పవిత్ర పుణ్యక్షేత్రం, చాలా ప్రసిద్ధిగాంచిన పవిత్ర పుణ్యక్షేత్రం. ప్రపంచంలోని ఎంతోమంది భక్తులు ఇక్కడికి రావటం జరుగుతుంది వారిని దర్శనం చేసుకోవడానికి. వీటిని మాడవీధులని కూడా అంటారు. ఇక్కడ వెంగమాంబ అన్నదాన సత్రం భోజనం చాలా బాగా ఉంటుంది. భక్తులకు ఉచితంగా నిత్య అన్నదానం చేస్తూ ఉంటారు. ఉచితంగానే భోజనం నిత్య అన్నదానం చేయడం జరుగుతుంది ఇక్కడ. స్వామివారి ఊరేగింపు. ఇక్కడ ఇదే స్వామి పుష్కరిణి. ఈ పుష్కరిణి పక్కనే వరహస్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడ మనకు కనిపిస్తుంది చూడండి, అది వరహస్వామి టెంపుల్ అండి. స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ముందు మొదట వరహస్వామిని దర్శించిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకుంటే అనుకున్న కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. కానీ చాలామంది భక్తులకు ఈ విషయం తెలియదు. చాలామంది భక్తులు వరహస్వామి దర్శనం చేసుకోకుండానే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటారు. అది చాలా తప్పు. తిరుమలను వరహ క్షేత్రం అని కూడా అంటారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఆయనకు 3 ప్రమాణాలు చేశాడంట. మొదటి పూజ, మొదటి నైవేద్యం, మొదటి దర్శనం, ఈ 3 నీకు ఇస్తాను అని వాగ్దానం చేస్తాడు అని టీటీడీ మ్యూజియంలో ఆ దేవదేవుడు రాసిచ్చిన ప్రమాణపత్రం ఇంకా ఉంది.
చూడండి ఎంత చూడముచ్చటగా ఉందో. ఇది తిరుమల మాడ వీధులలో తిరుమల పుణ్యక్షేత్రం ఎంత చూడముచ్చటగా ఉంది. అక్కడ ఉన్న స్వాములు మొదటి రెండు చేస్తున్నారు. అంటే మొదటి పూజ, మొదటి నైవేద్యం. కానీ అక్కడికి వచ్చే భక్తులు మూడవది ఎవరు చేయాలండి? మూడవది అక్కడికి దర్శనానికి వచ్చే భక్తులు చేయాలి. దర్శనం మనమే చేసుకోవాలి కదా, వచ్చే భక్తులు వరాహస్వామిని దర్శనం చేసుకోవాలి. కానీ అది 100కి 90 మంది చేయటం లేదు. అందుకే ఈ మూడు పాటిస్తేనే పుణ్యమని చాలామంది అంటుంటారు. చూడండి ఎంత చూడముచ్చటగా, రెండు కన్నులు సరిపోవు అంత చూడముచ్చటగా వెంకటేశ్వర స్వామి ఆలయం ఎంత బాగుందో. ఇది స్వామివారి ఎంట్రన్స్లో భక్తులు దర్శనార్థం. గోవింద గోవింద నామ స్మరణలతో వెంకటేశ్వర స్వామి ఆలయం తిరుమల కొండలు మారుమోగిపోతున్నాయి. తిరుమల క్షేత్రం చాలా పవిత్రమైనది. ప్రపంచంలోనే ఎక్కడెక్కడ భక్తులు ఇక్కడికి రావటం జరుగుతుంది స్వామి దర్శనార్థం. చాలా గొప్ప పవిత్ర పుణ్యక్షేత్రం. ఈ విధంగా అలిపిరి నుండి తిరుమల కొండపైకి.